యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. బాగుండారా? Praise Lord. ఈ లైవ్లోకి వచ్చిన మీరందరూ కూడా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. Praise Lord. అందరూ బాగుండారా? Praise Lord. ప్రార్థన చేసుకొని మనం ఈ కూటాన్ని ప్రారంభం చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, స్తోత్రాలు చెల్లించున్నాము తండ్రి. దేవా, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళందరం బట్టి కూడా దీవించు, దీవించమని కోరుతున్నాము తండ్రి. వాళ్ళ పంటల్లో దీవించు, పనుల్లో దీవించు, వ్యాపారంలో దీవించు, వాళ్ళు చేస్తున్న జాబ్ విషయంలో దీవించు, ఆశీర్వదించమని కోరుతున్నాము తండ్రి. కొరత లేకుండా, కొదువు లేకుండా అన్ని విషయంలో దీవించు. దేవా, నీ కంచె కాపుదల దయచేసి ప్రతి కుటుంబాన్ని బట్టి దీవించు, దీవించు, ఆశీర్వదించి దేవా నువ్వు జ్ఞాపకం చేసుకో తండ్రి. నీ కంచె కాపుదల దయచేసి జాబ్ లేని వాళ్ళు జాబ్ సహాయం చేయి, వాళ్ళ పనుల బాటల కూడా నువ్వు తోడైన దర్శించి యేసు నామమును బట్టి దీవించున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord అండి. క్రీస్తునందున్న దేవుని బిడ్డలారా, దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు మనందరినీ ప్రేమించి, దర్శించి, దీవించి మనకి సమాధానం, రక్షణ మనకిచ్చేవాడై ఉన్నాడు. ఈ సాయంత్రకాల సమయంలో దేవుడు అంటున్నాడు కదా, దేవుడు వాక్యంలో మనం చూస్తే సింహం పిల్లలైన లేమి గలవై ఆకలి గునను కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏది కూడా కొదువై ఉండదు అన్నాడు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే నీకేది కొదువై ఉండదు. నువ్వు దేవుణ్ణి నమ్మితే నీకు ఏది కొదువు లేకుండా దేవుడు మనకి సమృద్ధిగా దేవుడు మనకిస్తాడు. ఈరోజు ఈ లైవ్లో మీరందరూ కూడా నువ్వు దేవుడందు నమ్మకం కలిగి జీవించాలి. నీకు ఏ వ్యాధి ఉండా, ఏ రోగం ఉండా, ఏ సమస్య ఉండా, ఏ బాధ ఉండా అట్లన్నిటినీ విడిపించి నీకు స్వస్థత, రక్షణ, సమాధానం నీకు కలుగుజేసే దేవాతి దేవుడు నీకు తోడై ఉన్నాడు. అంతే కదండి. నీకు స్వస్థపరిచేది దేవుడు, నీకు రక్షణ ఇచ్చేది దేవుడు. అయితే దేవుణ్ణి నమ్మిన వాళ్ళు ఎవరైనా కానీ దేవుని నువ్వు నమ్మితే నీ జీవితంలో అద్భుతం జరిగిద్ది. నువ్వు దేవుడిని నమ్మితే నీకు ఏ రోగం వచ్చిందో ఆ రోగం దేవుడు స్వస్థపరుస్తాడు. నువ్వు దేవుణ్ణి నమ్మితే నీకు జాబు లేదా, దేవుడు జాబు నీకు సహాయం ఇస్తాడు. నువ్వు దేవుణ్ణి నమ్మితే నీకు కాపుదల దేవుడు నీకు ఇస్తాడు. అయితే నువ్వు దేవుణ్ణి నమ్మితే, నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముతావో నీ జీవితంలో అద్భుతం జరిగిద్ది. అయితే మనము చాలామంది దేవుడి మీద నమ్మకం కలిగి ఉండరు. ఎందుకు అంటే ఒక అబ్బాయికి దురాత్మ పట్టింది. దురాత్మ పట్టినప్పుడు ఆ అబ్బాయిని యేసు ప్రభు దగ్గరికి తీసుకురావటానికి అక్కడ జనమందరూ ఆ యేసు ప్రభు చుట్టూరు ఉంటే తన శిష్యుల దగ్గర తీసుకెళ్ళి మీరు ప్రార్థన చేయండి, నా కుమారుడు దెయ్యం పట్టింది వదిలించాలి అంటే వాళ్ళ వల్ల కాదు. వాళ్ళు వల్ల కానప్పుడు అప్పుడు వాళ్ళతో వాదన పెట్టుకుంటాడు. ఎందుకు మీ వల్ల కాలేదు, మీరెందుకు మీరు స్వస్థపరచలే, మీరెందుకు అలా కార్యం జరగలేదు అన్నప్పుడు అప్పుడు అంటాడు, గమనించండి, అప్పుడు అంటాడు, అప్పుడు యేసు ప్రభు వాళ్ళ వైపు చూసి ఏంది అక్కడ ఏంది వాదనలు ఏంది తర్కించుతున్నారు ఏంది అన్నప్పుడు వాళ్ళు ఒకడు వచ్చి, నేనేనయ్యా, నా కుమారుడికి దెయ్యం పట్టింది, వాడు చిన్న పిల్లోడు కానుంచి చిన్న అబ్బాయి కానుంచి పుట్టిన అలాగ ఉంది, వాడు తరచుగా నీళ్ళల్లో దూకుతున్నాడు, పిడుసులు వస్తున్నాయి, పడిపోతున్నాడు, మంటలోని చూస్తే మంటలో దూకబోతున్నాడు, వాడిని నేను కాపాడుకుంటూ వచ్చాను, అది మీ శిష్యులు అలా కాలేదు, నీ వల్ల అయ్యిద్దా అనని యేసు ప్రభుని అడుగుతున్నాడు. చూడండి, దేవుడు వల్ల అయిద్దని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే, గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే ఆ దేవుడు నిలుపుతాడా అని కొందరు అంటుంటారు. గాల్లో దీపం పెట్టి దేవుడు అంటే ఆ దీపాన్ని కూడా నిలిపే దేవుడు దేవాతి దేవుడు. గాలిని ఆపేసేవాడై ఉన్నాడు, గాలిని ఆపేసేవాడై ఉన్నాడు, దీపమైనా కానీ నిలబెట్టే దేవాతి దేవుడై ఉన్నాడు. ఈ సృష్టిని చేసిన దేవుడికి సాధ్యమైనది ఏదైనా ఉందండి? దేవుడిని అడుగుతున్నా, నమ్ముతున్నావు అంటే నీ వల్ల ఇద్దా అంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, అతనికే క్వశ్చన్ అడిగాడు, నువ్వు నమ్ముతున్నావా? నమ్మట నీ వల్లనైతే నమ్ము వారికి సమస్తం సాధ్యం అన్నాడు. గుర్తుపెట్టుకుని, నమ్మట నీ వలనైతే నమ్ము వారికి సమస్తం సాధ్యం. ఈరోజు మన జీవితాల్లో, మీ జీవితాల్లో నువ్వు దేవుడి పట్ల నమ్ముతున్నావా? నువ్వు దేవుడు కార్యం చేస్తాడని నమ్ముతున్నావా? దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడని నమ్ముతున్నావా? దేవుడు నిన్ను బాగు చేస్తాడని నమ్ముతున్నావా? దేవుడు నీకు జాబ్ ఇస్తాడని నమ్ముతున్నావా? దేవుడు నిన్ను పాస్ చేపిస్తాడు నీ ఎగ్జామ్లను నమ్ముతున్నావా? దేవుడు నీ రోగం నిన్ను స్వస్థపరుస్తాడని నమ్ముతున్నావా? దేవుడు నీ బాకీ అంటే నీ అప్పులు తీసేస్తాడని నమ్ముతున్నావా? చాలామంది దేవుడు మీద నమ్మరు. నమ్మితే ఆ కార్యం జరిగిద్ది అనని వాక్యం సెలవిస్తుంది. నువ్వు నమ్మితే దేవుడు ఆ కార్యం జరిగిస్తాడు. నువ్వు నమ్మితే దేవుడు ఆ కార్యం జరిగిస్తాడు. నువ్వు నమ్మితే ఆ కార్యం జరిగిస్తాడు. కానీ నమ్ముతున్నారండి? హల్లెలూయా, హల్లెలూయా. నమ్మట నీ వలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమని దేవుడు స్పష్టంగా సెలవిచ్చాడు. నువ్వు నమ్మితే ఆ కార్యం జరిగిద్ది అన్నాడు.
మా ఇర్మియా ఫోన్ చేసి లైవ్లో ఉన్నాను,
నువ్వు నమ్మితే ఆ కార్యం జరిగిద్ది అనని దేవుడు స్పష్టంగా మాట్లాడాడు. ఈరోజు ఈ వాక్యం ఏంటంటే, నీ జీవితంలో నీ స్థితిగతి దేవుడికి తెలుసు, నీ పరిస్థితి దేవుడికి తెలుసు, నువ్వే స్థితిలో ఉండవో ఆయనకు తెలుసు. నువ్వు నమ్మితే నీ కార్యం జరిగిద్ది. నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? చాలామంది నమ్ముతున్నారండి. నమ్మకం ఉందా? నమ్మకం ఉందా? నమ్మకం ఉందా దేవుడి మీద? నమ్మితే నీ జీవితంలో అద్భుతం జరిగిద్ది. నమ్మితే గొప్ప కార్యం జరిగిద్ది. నమ్మితే నీ రోగాన్ని స్వస్థపరిచే శక్తి కలిగిన దేవాతి దేవుడై ఉన్నాడు గనక మీరు నమ్మండి. దేవుడి పట్ల విశ్వాసం కలిగి జీవించాలి. దేవుడి పట్ల నమ్మకం కలిగి జీవించాలి. దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవుడు నీకు సమాధానం ఇస్తాడు. దేవుడు నీకు రక్షణ ఇచ్చే వాడై ఉన్నాడు. కాబట్టి నమ్ముతున్నావా? ఈరోజు ఈ యూట్యూబ్ చూసే, లైవ్ చూసే నువ్వు నమ్మితే నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిద్ది. నీకు జాబ్ అయితే సహాయం దేవుడిస్తాడు. నీకు సమస్య అయితే తొలగిస్తాడు. నీ అప్పులైతే తొలగిపోతాయి. నువ్వు ఏదైతే నువ్వు దేవుణ్ణి అడిగి నాకు ఇస్తాడని నమ్ముతావో అది దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి నమ్మకం కలిగి జీవించగలుగుతావా? నమ్మకం కలిగి ఉంటావా? నమ్మకం కలిగి నువ్వు నడవగలుగుతావా? ఈ మీలో ఉంటే దేవుడు కంపల్సరీ కార్యం చేస్తాడు. కాబట్టి దేవుడి పట్ల విశ్వాసం, భయం, భక్తి కలిగి జీవించు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, దేవానికి స్తోత్రము తండ్రి. ఈ లైవ్ చూస్తున్న బిడ్డలందరినీ దీవించమని కోరుతున్నాం. దేవ, ఎవరెవరైతే నమ్ముతున్నారో వాళ్ళ జీవితంలో గొప్ప కార్యం జరిగించమని కోరుతున్నామయ్యా. వాళ్ళకి స్వస్థత, రక్షణ, సమాధానపరచు. వాళ్ళ కుటుంబాలను దీవించయ్యా. వాళ్ళ కుటుంబాలకు అద్భుతాలు దయచేయమని కోరుతున్నామయ్యా. దేవ, నీ రాజ్యంలో ఉండడానికి సహాయం చేతండి. నీ కంచె కాపుదల దయచే. అబ్రహామును దీవించినట్టు దీవించి దేవా అన్ని విషయంలో దీవించయ్యా. దేవా, నీ పాత్రగా వాడుకోతండి. దేవా యేసయ్య నమ్మి కృపను దయచి. జాబ్ లేని వాళ్ళు సహాయం చేయి. దేవా ఎస్ జాబ్ సహాయం చేయి. దేవా కాలేజీ అబ్బాయిలు స్కూల్ పోయే వాళ్ళు వాళ్ళ ఎగ్జామ్ను తోడని పాస్ అవ్వడానికి సహాయం చేయి. దేవా యేసయ్య కుటుంబంలో సమస్యలు, బాధలు, కష్టాలు, రోగాలతో ఉన్న వాళ్ళు స్వస్థపరచయ్యా. ప్రతి బిడ్డ ప్రతి కుటుంబంలో స్వస్థత, రక్షణ, సమాధానపరిచి నీ కంచె కాపుదల దయచేసి యేసుక్రీస్తు నామం బట్టి దీవించున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు కృపయు, తండ్రి దేవుడి ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించబడును గాక. ఆమేనండి. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. జాగ్రత్త, మీరు వెళ్తున్న ప్రయాణంలో ప్రార్థన చేసుకుని వెళ్ళండి. దేవుడు తోడై ఉంటాడు. యవనస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా నిదానంగా వెళ్ళండి. మీరు క్షేమంగా వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. మీ అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్. మీకు వందనాలండి.